క్రీస్తునందు దేవుని పిల్లలందరికీ క్రీస్తునామములో ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం గురించి మనం ఆలోచిద్దాం. మొదటి అధ్యాయం గురించి. ఈ మొదటి అధ్యాయంలో మొదటి నుంచి 6 వచనాలు ఉంటాయండి. మొదటి నుంచి 6 వచనాలు ఉంటాయి. ఈ 6 వచనంలో మొట్టమొదటి వచనాన్ని మనం ఒకవేళ ఆలోచిస్తే, దుష్టుల ఆలోచనల చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక. అయితే ఈ దుష్టుల ఆలోచనను మనం ఆలోచిద్దాం. దుష్టుల ఆలోచన ఎలా ఉంటుంది, దుష్టులు ఎలా ఉంటారు అని మనం ఒకవేళ ఆలోచిస్తే, దుష్టులు ఎలా ఉంటారంటే, బొత్తిగా దేవుని భయం లేకుండా జీవించడం దుష్టులకి ఇది చెందుతుంది. ఏంటంటే దుష్టులు మరి బొత్తిగా దేవునికి భయపడరు. ఆ తర్వాత దుష్ట ఆలోచనతో నిండిపో ఉంటారు. కామంతో నిండి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారండి. మొట్టమొదటిగా కామంతో నిండిపోతారండి. కామం, వ్యభిచారము, తప్పులు, పాపము, మరి దుష్టత్వం మరి నిండిపోయిన హృదయం చాలా చెడిపోతుందండి. ఏమండి, మరి వారికి వాయ వరుసలు ఉండవు, నీతి ఉండదు, న్యాయం ఉండదు, ధర్మం ఉండదండి. అందుకోసమే కీర్తన గ్రంథము ఒకవేళ మనం చూస్తే 10వ అధ్యాయం 4వ వచనంలో బొత్తిగా దేవుని భయం లేకుండా జీవించడం, దుష్ట హృదయం కలిగి మరి జీవిస్తున్న మనిషి వారి పట్ల ఇంకేముండదంటే దేవుని భయం మరి ఉండదండి. కామంతో నిండిపోతారు. ఆ తర్వాత అన్యాయము, అబద్ధము, అబద్ధ సాక్ష్యము చెప్పడము, తర్వాత పాపములో ఆనందిస్తూ జీవించడం, పాపమును చూసి ఆనందించడం, చెడిపోయిన వారితో కలిసి ఆనందించడం, ఏమండి, చెడ్డవారితో కలిసి ఆనందించడం, పాపం చేస్తున్న వారితో నడవడం, పాపం చేయడం, బొత్తిగా దేవుడి భయం లేని మరి దుష్ట హృదయం ఈ రీతిగా ఉంటుందని. అందుకోసమే దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుల ఆలోచన ఎలా ఉంటుందో మనం కొన్ని మాటలు మనం ఒకవేళ చూస్తే, ఎదుటివారి విషయంలో కఠినంగా వ్యవహరించడం. దుష్టుడు అంటే ఎదుటివారిని విషయంలో కఠినంగా వ్యవహరిస్తాడు, కఠినంగా మాట్లాడతాడు.
కఠినంగా మాట్లాడతారండి, కఠినంగా మాట్లాడతారు. ఆ తర్వాత అహంభావం బట్టి ఎదుటివాని ప్రాణాన్ని కూడా తీయడానికి వాళ్ళు వెనక్కి తీయరండి. ఎందుకంటే పూర్తిగా మరి దుష్ట హృదయంతో ఉంటారు కదా, ప్రేమ ఉండదు ఏమండి, ఒకరి మీద ఒకరి అభిమానం ఉండదు ఏమండి. ఒకవేళ ఉన్నా నటిస్తారు, ఉన్నట్టుగా నటిస్తారు, ఉన్నట్టుగా జీవిస్తారు, ఉన్నట్టుగా కనబడతారు. కానీ వాళ్ళ హృదయం దుష్టత్వంతో నిండిపో ఉంటుంది కదా, ప్రవర్తన చెడిపో ఉంటుంది కదా, మరి ఆ ప్రవర్తనలో నీతి కనబడదు కదా. అందుకోసమే అహంభావాన్ని బట్టి ఎదుటి వారిని ప్రాణం తీయటే కన్నా వెనక తీరాలు. ఆ తర్వాత బలహీనులను, నిస్సహాయులను పట్టి పీడించడం. ఎవడైతే బలహీనంగా ఉంటాడో, ఏ సహాయం లేని వాడుగా ఉంటాడో, దీనుడుగా ఉంటాడో, అలాంటి వారిని ఈ దుష్టులు ఏం చేస్తారంటే పీడిస్తారు, పట్టుకుంటారు, వదలరు, ఇంకా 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 బాధిస్తారు, బాధపడతారు, ఇంకా దుఃఖంతో నెట్టేస్తారు. సమస్యల్లో ఉన్న వారిని సమస్యల్లో నెట్టేస్తారు. ఎందుకంటే దుష్ట హృదయం ఆ రీతిగా, ఆ దుష్ప్రవర్తన ఆ రీతిగా ఉంటుంది. దుష్ట హృదయంతో నిండిపోయిన వారు, దుష్ప్రవర్తన కలిగిన వాడు ఈ రీతిగానే ప్రవర్తిస్తారు. ఇంకా అసూయతో నిండిపోతారు. మంచివారైనా కూడా శ్రమలకు గురి చేయడం. దుష్ట హృదయం, దుష్ట ప్రవర్తన ఎలా ఉంటుందంటే, మంచివారుగా ఉన్న మంచివారిని చూసి వారిని ఏమండి శ్రమలు కలిగించడం, వారిని శ్రమలకు గురి చేయడం, నిందలు వేయడం, ఆ తర్వాత వారి మీద అబద్ధం సాక్ష్యం పలకడం, చెడ్డ వాటిలన్నీ కల్పించి వారిని చెడుగా మరి చిత్రీకరించడం సారీ. ఆ తర్వాత హృదయం వారిది యథార్థత లేని జీవితం అండి. యథార్థత ఉండదు. దుష్ట హృదయంతో నిండిపోయిన వాడు చాలా భయంకరంగా ఉంటాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఎటువంటి హృదయం కలిగి మనం ఉన్నాం అనేది ఆలోచించాలి. ఇటువంటి ఈ లక్షణాలు ఒకవేళ ఉంటే మనం చాలా భయంకరమైన పరిస్థితుల్లో మరి భయంకరమైన ప్రవర్తన కలిగి మనం జీవించే వారిగా మనం ఉంటాం. ఏమండి, యథార్థత లేని మోసపూరితమైన మాటలు పలకడం, మోసపూరిత మాట ఏమండి, ముందు ఒక మోసం మాట, వెనక ఒక మోసం మాట, మోసం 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 మోసం.
దుష్ట హృదయం ఈ రీతిగా ఉంటుంది ప్రియమైన దేవుని పిల్లలారా. కపటంతో కూడిన చెడ్డ సలహాలు ఇవ్వడం, ఏమండి, మంచివాడినైనా కపటంతో నింపేసి చెడ్డ సలహాలు ఇచ్చి వారిని మోసం చేసేటట్టుగా, వారిని ఇంకా ఏంటంటే చాలా భయంకరంగా వారిని హింసించేవారిగా, ఆ దుష్ట ప్రవర్తనతో వాళ్ళని ఏమండి చెడుగా చూపించడం సమాజానికి, ఏమండి దుష్ట ఆలోచన ఈ విధంగా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది ప్రియమైన దేవుని. ఒకవేళ ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీవు జాగ్రత్తగా మరి ఏ ఆలోచనతో ఏ రీతిగా మరి అలా ప్రవర్తిస్తున్నావు, ఏమండి, దేవుని కలిగిన వారు, ప్రియమైన దేవుని వారు, దేవుని సన్నిధిలో ఉంటున్నవారు జాగ్రత్తగా మరి మీ ప్రవర్తన ఎలా ఉంది, మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఇదిగో ఇప్పుడు నేను చెప్పాను కదా, బొత్తిగా దేవుని భయం లేకుండా ఉందా, కామంతో నిండిపోయిందా, మరి అన్యాయ అబద్ధం సాక్ష్యంతో సాక్ష్యాలు చెప్పడం నేర్చుకున్నావేమో, పాపంతో ఆనందించడం, ఎదుటివాని విషయంలో కఠినంగా వ్యవహరించడం, ఆ తర్వాత అహంభావాన్ని బట్టి గర్వంగా మాట్లాడటం, ఏమండి, ఇంకా బలహీనులు చూసి నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని ఇంకా వాళ్ళని ఇంకా మరి ఇంకా బాధ పెట్టడం, ఏమండి, అసూయతో కోపంతో రగిలిపోవడం, ఏమండి, ఒకవేళ యథార్థత లేని మాటలు మాట్లాడటం, సత్యం లేని మాటలు మాట్లాడడం, కపటంతో మరి కూడిన చెడ్డ మరి సలహాలు ఇవ్వడం. ఒకవేళ మీ జీవితంలో మరి ఇలాంటి ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా మీ ప్రవర్తన మరి దుష్ప్రవర్తన కలిగి ఉండడం అన్నమాట. అందుకోసమే దుష్టుల ఆలోచనల చొప్పున నడవక, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ప్రియమైన వాళ్ళారా, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవకండి. ఇదిగో దుష్టులు ఈ రీతిగా ప్రేరేపిస్తారు, దుష్టులు ఈ రీతిగానే మిమ్మల్ని ప్రేరేపించి ఆ యొక్క మార్గంలో నడిపించాలనుకుంటారు. కానీ దేవుడు మాత్రం ఏమండి, దేవుడు అంటున్నాడు, ఒకవేళ నువ్వు దుష్ట ఆలోచన ఒకవేళ నువ్వు నడుస్తూ ఉంటే, దుష్ట మార్గంలో ఒకవేళ నువ్వు నడుస్తూ ఉంటే, దుష్ట ప్రేరేపణ ఒకవేళ నువ్వు కలిగి జీవిస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుని కోపం నీ మీద ఉంటుంది.